వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదండి.
మరి వాళ్ళు కూడా
They they were never approaches till till today.
So
Sai Kiran and A A four and A five, what they are names.
ఇంకా సీసీ కెమెరాలో చూసి ఇంకా వాళ్ళని పట్టి పట్- పట్టుకుంటామని చెప్తున్నారు. మరి వాళ్ళ విషయంలో ఏంటి సార్?
సీసీ ఇప్పుడు investigation is it is in still in process and it is the responsibility and it's duty of the police to complete the investigation to file a charge sheet also in this case.
అంటే ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినందుకు వాళ్ళని దాన్ని రీప్లేస్ చేయమని చాలా మంది కొన్ని నాయకులు కూడా చెప్తున్నారు. సో వాళ్ళ ఇప్పుడు బస్సులు అద్దాలు పగలగొట్టారు, ప- Pallavi Prashanth రీప్లేస్ చేయాలని చాలా మంది చెప్తున్నారు కొన్ని వీడియోలు.
See, Yes, and yes, that, that's why I said there is an evaluation for the public property damage. There is no evaluation, there is no evidence in the evaluation submitted by the public prosecutor in these arguments. So that's why we need an evidence and evaluation. There is no evidence and evaluation in this case. That's why we are in the positive mode and we are expecting the positive outcome by tomorrow.
అంటే ఇంకోటి bigg boss contestants కూడా మా అద్దాలు పలిగినని వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. మరి ఇతను కూడా ఒక కం contestant కదా.
Yes, but, but, but no, no, no. The, the, the complaint is only suo motu. There is no private person has raised a complaint in the Jubilee Hills police station. Okay.
సరే సార్, thank you sir.
So జైల్లో పల్లవి ప్రశాంత్కి అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటాయి సార్? విఐపి లాగా చూస్తారా, ఖైదీ లాగా చూస్తారా?
ఆయన మంచి సుఖంగా ఉంటాడండి. మూడు పూటల తిండి దొరుకుతది, ఓకే, నీళ్ళు దొరుకుతాయి. మంచి ప్రశాంతంగా భగవద్గీత రామాయణం ఉంటే చదువుకోమని మీ మీడియా ద్వారా ఆయనకు ఒకవేళ ఆ, ఆ, మీడియా యాక్సెస్ ఉంటే మంచి భగవద్గీత చదువుకోండి, కృష్ణ రామాయణం చదువుకోండి. ఇక ఇరవై నాలుగు గంటలు ప్రశాంతంగా ఉండండి.
కానీ కానీ నిన్న చూస్తే ఒక కానీ నిన్న నిన్న వచ్చిన వీడియోలో చప్పులు లేకుండా చాలా నీరసంగా కనిపిస్తుండే.
పూల దండలతో పూల పాన్పులతో బయటికి తీసుకొచ్చే బాధ్యత అడ్వకేట్లది.
మరి అదేంటి
ఇప్పుడు ఆయనకు ఫుడ్ ఇప్పుడు బయట ఉంటేనా అట్లీస్ట్ ఫుడ్ దొరకలేదు. మీ ఆ, అంటే కొందరు ఇంటర్వ్యూస్ అవి ఇవన్నీ ఆయనకు రెస్ట్ లెస్ రెస్ట్ లేకుండా చేస్తారు.
చప్పులు లేకుండా అట్లా తీసుకుపోతున్నారు.
జైల్లో ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఒక twenty four hours forty eight hours and మంచిగా అట్లా ఏం కొట్టారండి, ఆ, అట్లా ఏం కొట్టారు.
ఏమైనా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయా? ఏమైనా
సో వి వి
అంటే జైలు లోపడేస్తారా లేకపోతే ఏమైనా బయట అంటే డ్రెస్ కోడ్ ఏమైనా అలాంటి ఏమైనా
జైలు లోపలండి, జైలు బయట ఎట్లా ఇస్తారండి? డ్రెస్ కోడ్ ఇప్పుడు రిమాండ్ కాబట్టి there will be nothing.
ఉండదు.
సో ఆయన కెరియర్లో ఏమైనా ప్రాబ్లం కావచ్చా sir?
కెరీర్లో ఇప్పుడు చెట్టు పండ్లున్న రాళ్ళకే చ- పండ్లున్న చెట్టుకే రాళ్ళు తగులుతాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇంకా పై పైకి ఎదుర్కొంటాడు. అట్లాంటి పల్లవి ప్రశాంత్ని ఇంకొక వెయ్యి మంది పల్లవి ప్రశాంత్ని ముందుకు తీసుకురావడానికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాం.
Thank you sir, thank you.
Thank you sir. జరిగిందని అనుకుంటున్నారా సార్ మరి?
ఆ పోలీసు వైఫల్యం నుంచి అట్లా జరిగింది. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఒక కొలీగ్ అడ్వకేట్ ఆ స్టూడియో పక్కన ఉంటాడు, ఆయన ఇంతకుముందే మాట్లాడినాము.
ఆ.
మధ్యాహ్నం మార్నింగ్ పది పన్నెండు గంటల నుంచి పబ్లిక్ ఫుల్ జామ్ అయినారు.
ఉమ్.
ఆ లా అండ్ కంట్రోల్ చేయక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితే ఈ ప్రాబ్లం ఉండదు. అది ఫెయిల్యూరు ఎవరిది అంటే పోలీస్ వాళ్ళదే. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటే ఇక అంతమంది పబ్లిక్ అక్కడ జామ్ గారు. ఆ, వాళ్ళ ఫెయిల్యూర్ నుంచి ఎవరో పబ్లిక్ ఫుల్ జామ్ అయింది, ట్రాఫిక్ జామ్ అయింది. ఆ ఎవరు వచ్చారో ఎవరు రాళ్ళు వేసారో తెలియదు. అమాయకుని ఈ కేసులో ఇరికిచ్చారు. ప్ర- పల్లవి ప్రశాంత్కి ఏం సంబంధం లేదు.
అంటే రిపోర్ట్ సార్, పోలీసు వారు ఇచ్చిన రిపోర్ట్లో ప్రశాంత్ రాకముందు పబ్లిక్ డ్యామేజ్ జరిగిందా, వచ్చిన తర్వాత డ్యామేజ్ జరిగిందని ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు మీకు?
ఆ రి- వాళ్ళ రిమాండ్ డైరీలో ఏముందంటే ఒకటి గంటలకి ఇన్సిడెంట్ అయింది అని అన్నాడు. కానీ ఆయననేమో ఆల్రెడీగా టెన్ థర్టీకి లోపల ఉన్నాడు. మధ్యాహ్నమే ఇన్సిడెంట్ అయినప్పుడు ఈయనకి ఎట్లా సంబంధం? సంబంధం లేదు. అంటే ఈ ఇన్సిడెంట్గా ఆయన రా- బయటికి పో- స్టూడియో నుంచి బయటికి రాకుండా ముందే ఆ ఇన్సిడెంట్ అయింది. అందుకోసం ఆ ప్రాపర్టీ డ్యామేజ్కి ఈయనకు ఎలాంటి సంబంధమే లేదు. ఈయన రాకంటే ముందే అక్కడ ప్రాపర్టీ డ్యామేజ్ అయింది.
ఓవరాల్గా ఈ సిచ్యువేషన్ మీద మీ రెస్పాన్స్ ఏంటి సార్? ఏం చెప్పాలనుకుంటారు ఫైనల్గా?
న్యాయం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది నీతి నిజాయితీ గెలుస్తుంది న్యాయంగా న్యాయంగా ఉన్నటువంటి Pallavi Prashanth బయటకు వస్తుండు
ఇలాంటి ఉమ్. సరే sir thank you so much sir thank you sir.
ఓకేనా?